Welcome to my channel శ్రీభువిస్ఫూర్తిక్రియేషన్. అందరికీ నమస్కారం. ఈరోజు అత్తగార్లూ... ఆలోచించండి అన్న కథను వినిపించబోతున్నానండి. ఏంటిది రవీంద్ర, పెద్ద చదువులు చదివావు, మంచి ఉద్యోగం చేస్తున్నావు, నీ భార్య కూడా ఉద్యోగస్తురాలే. చివరి రోజుల్లో అనారోగ్యంతో బాధపడుతున్న మీ అమ్మను దగ్గర ఉంచుకోమంటే వద్దంటున్నావట. మీ అన్నలిద్దరూ పెద్దగా చదువుకోలేదు, అంతంత మాత్రం ఆదాయం వాళ్ళది. వాళ్లే ఇంతకాలం మీ అమ్మ బాగోగులు చూశారు. ఇప్పుడు టౌన్లో అయితే ఆసుపత్రి సౌకర్యం ఉంటుందని కొంతకాలం నీ వద్దకు పంపిస్తామంటే వీలు కాదన్నావట. ఎదురుగా కూర్చున్న రవీంద్రను చూస్తూ మందలింపుగా అన్నాడు రాజారెడ్డి. ఆయన రవీంద్ర తండ్రి కేశవరెడ్డి ఒకే ఊరివాళ్ళు, మంచి స్నేహితులు కూడా. ఆయన ముగ్గురు కొడుకులను వాళ్ళ చిన్నతనం నుండి చూస్తున్నాడు రాజారెడ్డి. కొన్నేళ్ల క్రితం పట్నం చేరి వ్యాపారం చేసుకుంటూ అక్కడే స్థిరపడ్డాడు. కేశవరెడ్డి కొంతకాలం క్రితం కాలం చేశాడు. అప్పట్నుంచి ఆయన భార్య కాత్యాయని పెళ్ళైపోయిన ఇద్దరు కొడుకుల వద్దే ఉంటోంది. ఆ తర్వాత ఐదారేళ్లకు మూడో కొడుకు రవీంద్ర చదువు పూర్తి చేసుకుని ఓ గవర్నమెంట్ ఆఫీస్లో మంచి ఉద్యోగంలో చేరిపోయాడు. రాజారెడ్డి తనపై మోపుతున్న అభియోగానికి బాధ కలిగింది రవీంద్రకు. ఎదురుగా తల్లి కాత్యాయని, ఆమె పక్కన అన్నలు నారాయణ, నాగేశ్వర్లు కూర్చుని ఉన్నారు. బాధను కోపాన్ని అదిమి పెట్టుకుని తమాయించుకుని మెల్లిగా నోరు విప్పాడు రవీంద్ర. చిన్నాన్న, అసలు విషయం మీ దాకా రాలేదు, అందుకే నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. అతని మాటల్ని మధ్యలోనే అడ్డుకుని, నీవు మీ అమ్మ నీ వద్ద ఉండటానికి ఒప్పుకోలేదంట, అది నిజమా కాదా? ఆరేడేళ్లైంది మీ నాన్న చనిపోయి. తర్వాత నీ అన్నలిద్దరూ విడిపోయినా సొంత ఊళ్ళోనే పొలాలు చూసుకుంటూ ఉంటున్నారు. మీ అమ్మ కూడా అక్కడా ఇక్కడ ఆ ఇద్దరి దగ్గరే కాలం గడుపుతూ ఉంది. నీ పెళ్ళై సంవత్సరం అయిందనుకుంటా. సరే, ఇదంతా నీకు తెలియనిదేముంది. వారం క్రితం నీ అన్నలిద్దరూ నా వద్దకు వచ్చారు. అమ్మ ఆరోగ్యం బాగుండటం లేదని, చీటికి మాటికి టౌన్కెళ్ళి చూపించుకొని రావాలంటే పెద్దావిడ ప్రయాణాలు చేయలేకపోతోందని, కొంతకాలం నీ వద్ద ఉంచుకోమంటే నీవేమో వద్దంటున్నావని చెప్పారు.
చిన్నతనం నుండి నా దగ్గరున్న చనువుతో అలా నాతో చెప్పుకున్నారు. మంచిదే. మరెక్కడికో పోయి పంచాయతీలు పెట్టి ఇంటి మర్యాద 10 మంది ముందు పెట్టలేదు. రవీంద్ర, వాళ్ళు నాతో చెప్పింది నిజమా కాదా చెప్పు. నా మీద నీకు గౌరవం ఉందనే అనుకుంటూ ఈరోజు నిన్ను ఇక్కడికి రమ్మని నీకు ఫోన్ చేశాను. అన్నలిద్దరినీ మీ అమ్మను కూడా రమ్మన్నాను. ఈ విషయం మాట్లాడదామనే. చెప్పడం ఆపి రవీంద్ర వైపు చూశాడు రాజారెడ్డి. చిన్నతనం నుండి నిన్ను చూస్తున్నా చిన్నాన్న, నీ మీద నాకు గౌరవం లేకపోవడమేంటి? కానీ ఒక్క విషయం, నాన్న చనిపోయాక కొద్ది రోజులకే మీరు మన ఊరి నుండి టౌన్కు వచ్చేశారు. చాలా ఏళ్లుగా మన ఊరి విషయాలు మీకేవీ తెలియవు. ముఖ్యంగా మా ఇంటి విషయాలు. మా కుటుంబంలో చెప్పకూడనివి కొన్ని జరిగాయి చిన్నాన్న. ఈరోజు అమ్మ అన్నలతో పాటు నువ్వు కూడా నాదే తప్పు అని భావిస్తున్నారు కాబట్టి ఇక తప్పదు. ఎందుకంటే ఈ నింద భరించే శక్తి నాకు లేదు. తప్పనిసరి చెప్పాల్సి వస్తుంది. మా నాయనమ్మ విరూపాక్షమ్మ నీకు బాగా తెలుసు. నాన్న చనిపోయాక మీరు మన పల్లె వదిలి వెళ్ళిపోయాక మా ఇంట్లో జరిగినవేమీ మీ దాకా రాలేదని ఇప్పుడు మీ మాటల్ని బట్టి నాకు తెలిసి వచ్చింది చిన్నాన్న. మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాము. మా అమ్మకు నాయనమ్మకు ఒకరంటే ఒకరికి ససేమిరా పడేది కాదు. ఎప్పుడూ పోట్లాటలే. అవన్నీ చూస్తూనే పెరిగాను నేను. నాన్న పోయాక నాయనమ్మను నేను భరించలేనంటూ మొండికేసింది అమ్మ. నీకే పట్టనప్పుడు మాకేంటి బాధ్యత అంటూ వదినలు మొహాలు తిప్పుకున్నారు. అన్న వాళ్ళు ఇంట్లో ఆడవాళ్ల సహకారం లేకుండా ఆవిడకు ఏం చేయగలరు? ఎవరేమనుకుంటారో అని కొన్నాళ్ళు ఆలోచించారు. తర్వాత తప్పనిసరి 10 మంది గురించి ఆలోచించక తీసుకెళ్లి దగ్గరలోనే ఉన్న ఓ వృద్ధాశ్రమంలో చేర్పించేశారు. రవీంద్ర మాటలకు విస్తుపోయి వాళ్ళ వంక చూశాడు రాజారెడ్డి. నిజంగానే ఈ విషయం ఆయన దృష్టికి రాలేదు. తనను కలిసినప్పుడు కాత్యాయని గాని కొడుకులు గాని చెప్పలేదు. కొనసాగించాడు రవీంద్ర. అప్పుడు నేనింకా చదువుకుంటున్నాను. నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం. అత్తాకోడళ్ళ మధ్య ఎన్నో ఉండొచ్చు. నిజమే, నాయనమ్మ చేష్టలతో మాటలతో అమ్మ ఎంతో బాధపడి ఉండొచ్చు. కానీ చివరి దశలో అలా చేయడం, ఆమెను వదిలివేయడం నాకు బాధ అనిపించింది. నా చదువు పూర్తయి ఉద్యోగంలో చేరడానికి కొన్నేళ్లు పట్టింది. తర్వాత పెళ్లి జరిగింది. ముందే నా మైండ్లో నిర్ణయించుకున్న ప్రకారం నా భార్యకు నచ్చజెప్పి వృద్ధాశ్రమం నుండి నాయనమ్మను తీసుకొచ్చాను. ప్రస్తుతం నాయనమ్మ మా ఇంట్లోనే మా దగ్గరే ఉంది.
అవాక్కైపోయాడు రాజారెడ్డి. మాట మాత్రమైనా ఈ విషయం ఆ ముగ్గురు తన వద్ద ఎత్తకపోవడం చాలా కోపం తెప్పించింది ఆయనకు. అన్నా వాళ్ళు అమ్మను నా వద్దకు పంపిస్తామని చెప్పగానే నేను సంతోషంగా సరే అన్నాను చిన్నాన్న. అమ్మ వచ్చింది. కానీ అక్కడ మా ఇంట్లో నాయనమ్మను చూడగానే ముఖం చిట్లించుకొని ఆమె ఉన్న చోట నేను ఉండను అని వెంటనే తిరుగుముఖం పట్టింది. ఎంత బ్రతిమాలినా వినలేదు. అన్నల వెంట వెళ్ళిపోయింది. తప్పంతా నా మీద తోసిన తర్వాత నేనిక ఉపేక్షించదలుచుకోలేదు. జరిగింది ఇదే చిన్నాన్న. ఇది నిజమో కాదో ఇప్పుడు వాళ్ళనే అడగండి. నాగేశ్వర్, నారాయణ ఇద్దరూ తలలు దించుకున్నారు. కాత్యాయని మొహం పక్కకు తిప్పుకుంది. ఏమర్రా, ఇదంతా నాకు చెప్పకుండా తప్పంతా రవీంద్ర మీదకి నెట్టేశారా? మీ మాటల్ని నమ్మి వీణ్ణి తప్పుపట్టి నిందించాను కదరా. ఏమ్మా వదినమ్మా, కాటికి కాళ్ళు చాపుకున్న ఆ ముసలావిడ మీద ఎందుకమ్మా అంత పగ? నీ అత్తగారి పట్ల నువ్వు ఇలా ఉంటూ నీ కోడళ్లకు నీవే పాఠాలు నేర్పిస్తున్నావు వదిన. ఆ సంగతి నీకు తోచడం లేదా? మీ మధ్య మనస్పర్ధలు, కొట్లాటలు ఉన్నాయి సరే, వాటినే తలుచుకుంటూ చివరి దశలో బాధ్యత పక్కన పెట్టేస్తే రేపు నీ పరిస్థితి ఇంతే కదమ్మా. కాత్యాయని కళ్ళ నుండి పొటపటా కన్నీళ్లు కారసాగాయి. నీవే కాదమ్మా, ప్రతి అత్త కోడలు తెలుసుకోవలసిన విషయం ఇది. కొడుకులున్న నేటి కోడళ్ళు ఖచ్చితంగా రేపటి అత్తలు, అవునా కాదా? ఈరోజు జవసత్వాలున్నాయని పెత్తనాలు చేస్తే రేపు అవి ఉడిగిన తర్వాత నా పరిస్థితి ఏమిటి అన్న దూరాలోచన వాళ్లకు ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఆ ఆలోచన వాళ్లకు రాదు. రవీంద్ర రత్నం లాంటి కుర్రాడు. నాయనమ్మను ఆదరిస్తున్నవాడు కన్నతల్లిని ఆదరించడా? పెద్ద మనసు చేసుకోవాలమ్మా. వయసు పెరిగే కొద్దీ మనలో అవగాహన కూడా పెరగాలి కదా వదిన. చెప్పుకుంటూ పోతున్న ఆయన ఉన్నట్టుండి చిన్నగా నవ్వాడు. తమాషా ఏంటంటే, నాకు తెలిసి కొందరు అత్తలు వాళ్ళ అత్తగారులను చివరి దశలో ఏమాత్రం పట్టించుకుని ఉండరు. కానీ వీళ్ళ కోడళ్ళు మాత్రం వీళ్ళను మహాబాగా చూసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అది ఆ కోడళ్ళ బాధ్యత అంటారు. మా కొడుకుల్ని కానీ పెంచి ఇంత వాళ్ళని చేశాం, మరి మా బాగోగులు వాళ్ళే కదా చూడాలి అని వాదిస్తారు. నేను ఒకప్పుడు కోడల్నేగా ఒక అత్తకు. నేను మా అత్తను ఆమె చేతగాని స్థితిలో ఎంతమాత్రం చూసుకున్నాను అన్న ఆలోచన వాళ్లకు ఏ కోశానా రాదు. ఈనాటి అత్తలు, రేపు కాబోయే అత్తలు ఆలోచించాల్సిన విషయం కాదా ఇది?
వదినా, సూటిగా మాట్లాడుతున్నా, నువ్వేమనుకున్నా సరే. ఇప్పటికే నీ పెద్ద కోడళ్ళిద్దరికీ నీ మనస్తత్వం అర్థమైపోయి ఉంటుంది. రేపు నీకు కాలు చెయ్యి కదపలేని స్థితి వస్తే, వాళ్ళు నీ పద్ధతే పాటిస్తే ఏంటి, ఖచ్చితంగా అదే జరుగుతుంది. నువ్వు నీ అత్తను పంపినట్టే వాళ్ళు నిన్ను ఏ ఆశ్రమానికో పంపించేస్తే? కాత్యాయని గుండె రెపరెపలాడింది. గత కొంతకాలంగా ఇంట్లో తనకి ఎదురవుతున్న రుసరుసలు, చీత్కారాలు, తన మాట లెక్క చేయకపోవడాలు, అడపాదడపా పోట్లాటలు, అవమానాలు ఆమె కళ్ళల్లో మెదిలాయి. ఠక్కున మరేదో తట్టింది ఆమె బుర్రకి. సరిగ్గా అదే అందుకున్నాడు రాజారెడ్డి. అసలు నిన్ను రవీంద్ర దగ్గరికి పంపాలనుకోవడంలో నీ కోడళ్ళ ఉద్దేశం అదేనేమో ఆలోచించు వదినా. నిటారుగా అయిపోయింది కాత్యాయని. తల్లి మీద నుండి ఆయన చూపు కొడుకుల మీదికి మళ్ళింది. ఏరా, మీ ఇద్దరూ మీ మీద ఉన్న నమ్మకాన్ని పూర్తిగా పోగొట్టుకున్నారు ఈ రోజుతో అనేశాడు కోపంగా. చిన్నాన్న, తప్పైపోయింది చిన్నాన్న. అమ్మను ఎలాగైనా తమ్ముడి దగ్గరకు కొన్నాళ్ళైనా పంపించాలనుకుని నువ్వు చెప్తేనన్నా వింటుందేమో అనుకున్నాం. నాయనమ్మ గురించి చెబితే నువ్వు తిడతావని భయంతో వెనుకాడాం చిన్నాన్న. దించిన తలలెత్తి ప్రాధేయపూర్వకంగా అన్నారు ఇద్దరు. మొన్న నా వద్దకు వచ్చినప్పుడు నాయనమ్మ సంగతి చెప్పలేదు సరే, ఈ రోజైనా రాగానే చెప్పారా లేదా? లేదు. రవీంద్ర చెప్పేదాకా ఎందుకు మీరు నోరు తెరవలేదు? అదంతా సరే, మీ అమ్మ అక్కడ ఉండనని వచ్చేసింది. మళ్ళీ ఈ రాయబారాలు ఎందుకు చేస్తున్నట్టు? అదే చిన్నాన్న, అమ్మకు ఈ మధ్య ఆరోగ్యం బాగా దెబ్బతింది. తమ్ముడి దగ్గరుంటే డాక్టర్లు అందుబాటులో ఉంటారని, మీతో చెప్పిస్తేనన్నా అమ్మ వింటుందని. నీళ్లు నమిలారు ఇద్దరు. తల పంకించాడు రాజారెడ్డి. ఆయన లౌక్యం, లోకజ్ఞానం మెండుగా ఉన్న వ్యక్తి, సూక్ష్మగ్రాహి కూడా. తన జీవితానుభవంలో ఎందరినో చూశాడు. ఈ అన్నదమ్ముల సమస్య చూచాయిగానైనా స్పష్టంగానే బోధపడింది ఆయనకి. ముగ్గురు కొడుకులున్నప్పుడు తామిద్దరే తల్లిని ఎందుకు భరించాలి అన్నది ఓ కారణం కావచ్చు. ఇంట్లో భార్యల పోరు ఇంకోటి కావచ్చు. కోడళ్లతో సర్దుకుపోలేని తల్లి మనస్తత్వం వాటికి తోడై ఉండొచ్చు. సరేలేరా, మీతో పాటు రవీంద్ర కూడా తల్లి బాధ్యత తీసుకున్నట్లు ఉంటుంది. వదిన, విరూపాక్షమ్మ పెద్దమ్మకు వయసు బాగా మీద పడింది. నువ్వే ఎలాగోలా సర్దుకోవాలి మరి. పెద్దదానవు, నీకు నేను చెప్పేదేమిటి ఉభయతారకంగా అంటూ, సరే నారాయణ, మీ నాన్నే బతికి ఉంటే ఎంత క్షోభపడి ఉండేవాడో ఏమో. అయిందేదో అయిపోయింది. ఏం వదినా, ఇంతకీ ఇప్పుడు ఏమంటావు? కాత్యాయని వైపు చూశాడు రాజారెడ్డి.
సంవత్సర కాలంగా ఇద్దరు కోడళ్ల ప్రవర్తనలో వచ్చిన మార్పులు, కొడుకుల ముభావం, ఆసుపత్రి కారణం చెప్పే రవీంద్ర వద్ద ఉంచటానికి తీసుకెళ్లిన వైనం, అక్కడ అనుకోని విధంగా తన అత్త కంటబడటం, తాను తిరిగి రావడం అన్నీ సినిమా రీళ్లలా గిర్రున తిరిగాయి ఆమె ముందు. తిరిగి వచ్చాక మళ్ళీ తనకు ఆ మాట ఈ మాట చెప్పి ఇలా రాజారెడ్డి దగ్గరకు తీసుకురావడం, తన అత్తను తాను వదిలించుకోవాలనుకున్నట్లు ఇప్పుడు తనను తన కోడళ్ళు వదిలించుకోవాలనుకుంటున్నారు తాత్కాలికంగానైనా. అంతే. అప్పుడు ఆమె కనిపించింది. రాజారెడ్డి చెప్పింది నిజమే. నాలాంటి స్థితిలో ఉన్న ప్రతి అత్త వేసుకోవాల్సిన ప్రశ్న. నేను నా అత్తను ఏమాత్రం చూశాను గనక అని. ఇక తను చేయవలసింది స్పష్టమై లేచి నిలబడింది కాత్యాయని. నీకు తెలియంది ఏముందిలే రాజారెడ్డి, మా అత్తతో నేను అనుభవించింది తక్కువేమీ కాదు. సరే, పిల్లల కోసమైనా సర్దుకుపోతాను, చిన్నోడి దగ్గరికే పోతా, వెళ్ళొస్తామిక. కన్నీళ్లు ఒత్తుకుంటూ లేచింది కాత్యాయని. భోజనాలు చేయకుండా ఎక్కడికి పోతారే కాత్యాయని? నడుము వంగిపోయి నడవలేక నడుస్తూ బోసినోటితో నవ్వుతూ లోపల నుండి వచ్చింది కమలమ్మ అప్పుడే సరిగ్గా. రాజారెడ్డి తల్లి ఆవిడ. ఆ వెనక భారతి చిరునవ్వుతో రాజారెడ్డి భార్య. ఆ ఇద్దరిని అలా చూసేసరికి ఒక్కసారిగా మతిపోయినట్లయింది కాత్యాయనికి. కమలమ్మ తన అత్త ఈడుదే, భారతి తనకంటే 2-3 ఏళ్ళు చిన్నది. కమలమ్మ అప్పట్లో కోడలి మీద తన అత్తతో ఎన్ని పితూరీలు చెప్పేది. భారతి అంతే. అత్తగారి దాష్టీకం గురించి తనతో చెప్పుకొని ఏడ్చేది కూడా. ఇప్పుడేమో ఒకే చూరు కింద కలివిడిగా నవ్వుకుంటూ. తనకైనా వీళ్ళిద్దరికి మాత్రం ఎన్ని లేవు. అయినా తనలాగా అత్తను వృద్ధాశ్రమానికి పంపడం కానీ, నేనీమెతో వేగలేనని కానీ వదిలేసిందా భారతి? పోనీ ఉండలేనంటూ తను వెళ్ళిపోయిందా? లేదే. అయినా చూసేవాళ్ళు అమ్మో ఈ కోడలు అత్తను వృద్ధాశ్రమంలో పెట్టేసిందట అని బుగ్గలు నోళ్ళు నొక్కుకుంటూ అత్త మీద సానుభూతులు కురిపిస్తారు. కానీ ఆవిడ ఎంత నరకం చూపించిందోలే ఆ కోడలికి, లేకపోతే అలా ఎందుకు చేస్తుంది అని ఒక్కరూ కోడలి గురించి మంచిగా అనుకోరు కదా, కోడలి మీద సానుభూతులు చూపించరు కదా. అందుకేనేమో లోకుల గురించైనా కొన్ని బాధల్ని పంటి బిగువన భరించాల్సిందే, తప్పదు. దేవుడా, నాకు కూడా వీళ్ళిద్దరిలాగా కాస్త లౌక్యం, కాస్త మాటకారితనం అంటుకునేలా చేయి తండ్రి అనుకుంటూ మొహాన నవ్వు పులుముకుంటూ ఆ అత్తా కోడళ్ళ దగ్గరికి నడిచింది కాత్యాయని. ఓదార్పుగా రవీంద్ర వంక చూశాడు రాజారెడ్డి. రవీంద్ర మనసు కుదుటపడింది. అదండి కథ.
అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.